Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వాలంటీర్ల వ్యవస్థలను తెచ్చి సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు నేరుగా అందిస్తున్నారని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. పెరవల్లి మండలం కాకరపర్రులో 21.80 లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, 40 లక్షలతో నిర్మించిన సచివాలయం, 23.80 లక్షలతో హెల్త్ క్లినిక్ భవనాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకరపర్రులో ఇప్పటి వరకు 11.45 రూపాయల కోట్లతో వివిధ అభివృద్ధి పనులు చేశామని, 32.45 కోట్లు రూపాయలు సంక్షేమ పథకాల ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేశామని అన్నారు. అలాగే ప్రభుత్వ భవనాలను 17.80 కోట్ల రూపాయలతో నిర్మించామని తెలిపారు. దీని ద్వారా పాలనంతా గ్రామాలకు చేరినట్లు అయిందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కాచల్ల ప్రసాదు, జడ్పీటీసీ కొమ్మిశెట్టి రామాంజని, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు వీరమల్లు సత్యనారాయణ, వ్యవసాయ అధికారిని మేరీ కిరణ్, సర్పంచ్ గుబ్బల ఆదిలక్ష్మి, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
50 సంవత్సరాలు పట్టించుకున్నదే లేదు. 50 సంవత్సరాలు మీ మెయిన్ రోడ్డుకి డ్రైనేజే లేదు. అలాంటి డ్రైనేజ్ ఈరోజు వేయించాం. మీ కాకరపర్రు ఒక మోడల్ గ్రామంగా చెయ్యాలని నేను దాదాపుగా 2.5 కోట్ల రూపాయలు కేవలం డ్రైనేజ్ రోడ్లకి ఇచ్చానమ్మా ఈ ఊళ్ళో. అయినా సరే ఇంకా వేయాల్సి ఉన్నాయి. ఎందుకంటే పట్టించుకున్నది ఎవడో ఈ 50 సంవత్సరాలు ఈ గ్రామం గురించి. ఈరోజు అన్ని కలిసి కలిసి చేస్తా ఉన్నాం. ఈరోజు కూర్చో, ఎందుకంటే అమ్మా ఇవన్నీ తెలియాలి విషయాలు. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, డ్రైనేజ్ పనులు ఉన్నాయి, రోడ్ల పనులు ఉన్నాయి, ఇవన్నీ ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. అన్నీ ఒక్క రోజులు ఎలాగైపోతాయి? ఒక్క రోజులు ఎలాగైపోతాయమ్మా? ఇంక అది కూడా 4.5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు మా కోవిడ్తోనే పోయింది. కోవిడ్ టైంలో వచ్చిన నిధులన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ నిధులన్నీ కూడా క్యాన్సిల్ అంటే రద్దు చేశారు. ఎందుకంటే డబ్బంతా మన దగ్గరే కాదు, దేశం అంతా రద్దు చేసి ఆ డబ్బంతా కూడా కోవిడ్ కోసం, కరోనా కోసం ఆ రోజుల్లో ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రాణాలే ముఖ్యం, దానికన్నా ముఖ్యం ఏంటని దానికోసమే ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఇది నేను చెప్పిన వాటిలో ఏదైనా ఒక్కటి అవాస్తవం ఉంటే, ఒక్కటి తప్పు ఉంటే నన్ను అడగమనండి. ఈరోజు ఈ పేపర్ పట్టుకుని ఇంటింటికి వస్తారు, చెప్తారు ఏం చేసాం గ్రామాల్లో, ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి జరుగుతుందన్నది. ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి, ఇంకా రోడ్లు వేయాల్సి ఉన్నాయి, ఇంకా కూడా డ్రైనేజీలు వేయాల్సి ఉన్నాయి. ఇవంతా కూడా ఒకేసారి జరగదు. ఎందుకంటే ఒక గ్రామంలో ఇవన్నీ చేయాలంటే కోట్ల కోట్ల రూపాయలు కావాలి. ఏదో 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలతో అయ్యే పనులు కాదు ఇవి. కోట్లు కోట్ల రూపాయలు కావాలి. అవే కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి అన్ని చేపిస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా మీరు మనకి మద్దతు ఇస్తారని ఆశిస్తూ జగన్ గారి పరిపాలన మనకి ఎందుకు ఉండాలో నేను వివరించాను. మీరు ఇవన్నీ ఆలోచించి మీ కుటుంబాలకి మంచి జరిగితే, మన గ్రామానికి అభివృద్ధి జరిగితే, మంచి జరిగితే తప్పకుండా మరొకసారి మీరు మద్దతు ఇవ్వండి అని కోరుతూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని మీ అందరూ వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ చక్కటి ఏర్పాట్లు చేసిన మా లీడర్స్కి, మా నాయకులకి, మా కార్యకర్తలకి, స్టాఫ్కి, ఎందుకంటే అది నేను అనుకుంటూ వీళ్ళకి టైము 10 గంటలు దొరికిందమ్మా. నిన్న సాయంత్రం చెప్తే ఈరోజు పొద్దుటికి, ఈరోజు మార్నింగ్కి అన్ని 3 చోట్ల చక్కగా ఏర్పాట్లు చేసి చక్కటి మీటింగ్ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇన్ని పథకాలు ఇచ్చిన జగన్ గారికి ఒకసారి thanks చెప్దామమ్మా. జై జగన్. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే NCN న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.